అద్భుతం చేయుమయా నా జీవితంలో.
పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మన ప్రవర్తన మంచిదైతే. లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే, మీరు నా ఆజ్ఞలు పాటించి నాకు విధేయులై ఉండిన యెడల చక్కని మీ పొలములు చక్కని పంటలు పండును, మీ చెట్లు కాయలు కాయును, మీరు సమృద్ధిగా దీవించబడుదురు అంటున్నాడు. నిజమే ప్రియులారా, మన ప్రవర్తన మంచిదైతే మనం జీవితం గొప్పగా దీవించబడుతుంది. మన ప్రవర్తన బాగోలేనప్పుడు మన జీవితం కూడా పాడైపోతుంది. మనం అంటాం మామూలుగా తెలుగులో సామెత, వాడు గుణాన్ని బట్టి వాడు దినం తీరుతాదరా అంటాం. మన ప్రవర్తన మంచిది కావాలి అంటే ఏం చేయాలి? మొదటగా మనం చూసినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు అందుకోగలుగుతాం. లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పినట్లుగా మన పొలాలు చక్కగా పండుతాయి, మన పంటలు దీవించబడతాయి, మన చెట్లు కాయలు కాసి సమృద్ధిని మనకిస్తాయి. ఇక రెండవదిగా మన ప్రవర్తన మంచిదైతే యాకోబు రాసిన లేఖ ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం, కేవలం దేవుని వాక్యమును విని ఆత్మవంచన చేసుకొనకుడు, దానిని ఆచరింపుడు అంటున్నాడు. ఈనాడు మనం అనేక చక్కని ప్రసంగాలు వింటున్నాం, పూజాబలిలో ప్రసంగాలు వింటున్నాం, తపస్సులకు వెళ్ళినప్పుడు చక్కని ప్రసంగాలు వింటున్నాం, మంచి ధ్యానాలకు వెళుతున్నాం. ఇవంతా మంచిదే. విన్న వాక్యాన్ని ఆచరించకపోయినట్లయితే యాకోబు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో చెప్పినట్లుగా వాక్యాన్ని విని దాన్ని ఆచరించిన వాడు అద్దమున ముఖము చూసుకొని మర్చిపోయిన వానితో సమానం అంటున్నాడు. వాక్యానుసారంగా జీవించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు విస్తారమైన దీవెనలు మనకిస్తాడు. అందుకే వాక్యానుసారంగా నా ప్రవర్తన ఎలా ఉంది అని మనల్ని మనం చెక్ చేసుకోవాలి, మనల్ని మనం పరిశీలించుకోవాలి. అప్పుడు మన జీవితాలు ఉన్నతంగా ఎదగలుగుతుంటాయి. మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆ వ్యక్తులను ప్రత్యేకించి దీవించ దీవిస్తుంటాడు. అందుకే పిల్లలకు కానీ చిన్నప్పటి నుండి మంచి ప్రవర్తన, క్రమశిక్షణ అలవాటు చేయాలి. ఆ ప్రవర్తనలో వాళ్ళు నడుస్తున్నప్పుడు దేవుని దీవెనలు పొందుకుంటారు. ఉదాహరణకు చూసినట్లయితే యోసేపు మంచి ప్రవర్తన కలవాడు. అందుకే యోసేపును బట్టి ఆ ఇల్లు దీవించబడుతుంది అంటాడు. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే దేవుడు యోసేపును బట్టి ఆ ఇంటిని బహుగా దీవించాడు. యోసేపు చక్కని ప్రవర్తన బట్టి యోసేపుకి పోతీఫరు తన ఇంటి మీద అధికారం ఇచ్చాడు.
సో మంచి ప్రవర్తన అధికారాన్ని ఇస్తుంది, అధికారాన్ని పొందుకునేటట్లు చేస్తుంది. చెడు ప్రవర్తన ద్వారా దిగజారిపోతాడు, వాడు జీవితంలో ఎదగలేడు. పోతీఫరు భార్య యోసేపుని శోధించినప్పటికి కూడా యోసేపు తన తన సత్ప్రవర్తన ఆమెకు చూపించి ఉన్నాడు. చాలాసార్లు మన అనుదిన జీవితంలో శోధనలు ఎదురవుతాయి. వీడొక్కడే మంచోడా, వీడొక్కడే ఉత్తముడా, వీడొక్కడే పునీతుడా అంటూ ప్రజలు శోధిస్తుంటారు. అయినప్పటికీ కూడా యోసేపు నీకు నాకు ఆదర్శం కావాలి. అందుకే ప్రతిరోజు వాక్యానుసారంగా మనల్ని మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. ఎందుకంటే వాక్యానుసారంగా మనం వెళ్తున్నప్పుడు దేవుని యొక్క కృపానుగ్రహాలకి యోసేపులా పాత్రులుగా మారుతుంటాము. యోసేపు చక్కని ప్రవర్తన ద్వారానే దేవుడు ఆయన్ని చివరికి రాజుగా నిలబెట్టగలిగాడు. యోసేపు ప్రవర్తనని గమనించిన ప్రభు ఆయన్ని ఉన్నతంగా లేవనెత్తాడు. ఏ అన్నయ్యలైతే అమ్మేశారో ఆ అన్నయ్యలే తన పాదాల దగ్గరికి వచ్చేటట్లు చేశాడు. కాబట్టి ప్రభు కృప ఎవరి మీద ఉంటుంది అంటే చక్కని ప్రవర్తన ఎవరి మీ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఉన్నతంగా ఎదగలుగుతుంటారు. యోసేపు తర్వాత మనం చూసినట్లయితే సమూయేలు ప్రియులారా, సమూయేలు చిన్నవాడైనప్పటికీ కూడా చక్కని ప్రవర్తన కలవాడైనందుకే యావే ప్రభు మందస్సము నుండి మాట్లాడడం మొదలెట్టాడు. సమూయేలును దీవించాడు. ఆ చక్కని ప్రవర్తన వల్లనే సమూయేలు ఒక గొప్ప ప్రవక్తగా ఎదగలిగి ఉన్నాడు. అవును ప్రియులారా, మన జీవితాలలో మన ప్రవర్తనే మనం ఉన్నత జీవితానికి నాంది పలుకుతుంది. కాబట్టి ఇది చూసినట్లయితే దాని దానియేలు జీవితాన్ని చూసినట్లయితే దానియేలు చక్కని సత్ప్రవర్తన కలవాడైనందుకే సింహాల బోనులో నుండి దేవుడు ఆయన్ని కాపాడడానికి ఇష్టపడ్డాడు. మన ప్రవర్తనే మనకి జీవితానికి రక్షణగా మారుతుంది. అది కూడా బైబుల్ బైబిల్ను ఉద్దేశించి మన ప్రవర్తన మనం నిలబెట్టుకోవాలి. అందుకే మొదటి పేతురు నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో శ్రమలు ఎదురైనప్పటికీ ప్రభువునందు విశ్వాసము ఉంచి నమ్మదగిన ధనముతో నడిచిన వాళ్ళని దేవుడు దీవిస్తాడు అంటున్నాడు పేతురు గారు. అదే రీతిగా మన జీవితాలలో చిన్న చిన్న శోధనలు ఎదురైనా, చిన్న చిన్న సమస్యలు ఎదురైనా ఎప్పుడైతే మన ప్రవర్తన మనం నీతివంతంగా ఉంచుకుంటామో దేవుడు బహుగా దీవిస్తాడు. సామెతలు పద్నాలుగు ఎనిమిదిలో చూసినట్లయితే సత్ప్రవర్తన ద్వారా విజ్ఞానాన్ని అలవాటు చేసుకుంటాం. ఈరోజు విజ్ఞానం ఓ పక్క ఎదుగుతుంటే అజ్ఞానంలో మనం కూడా ఎదుగుతున్నాం. పాపం అనే అజ్ఞానంలో మనం వెళ్ళిపోతున్నాం. కాబట్టి ప్రియులారా, మన ప్రవర్తన మంచిదైతే మన జీవితాలు మహోన్నతంగా ఎదుగుతాయి. స చక్కని సత్ప్రవర్తన కలిగిన లూదియ అపోస్తుల చర్యల్లో చూసినట్లయితే పదహారవ అధ్యాయంలో లూదియ ఒక చిన్న బట్టలు కుట్టుకునే ఆవిడ పేతురు గారికి ఇవ్వాల్సిన డబ్బు పేతురు గారికి ఇస్తూ సువార్త సేవ నిమిత్తము పేదలకు దాన ధర్మాలు చేస్తూ తను చక్కని ప్ర ప్రవర్తనతో జీవించినందుకే ఆవిడ మరణించిన తర్వాత పేతురు వెళ్ళి ఆవిడకు మళ్ళా జీవంతో లేపారు. మన ప్రవర్తన మనకు జీవాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం చక్కని ప్రవర్తన అంటే ఏంటో కాదు, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం. వాక్యానుసారంగా ఎప్పుడైతే మనం చక్కగా మన జీవితాలు మలుచుకుంటామో మన ప్రవర్తన కూడా బంగారంగా ఉంటుంది. అందుకే యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం యాభై ఏడవ అధ్యాయం పది పదిహేడు పద్దెనిమిదిలో చక్కని ప్రవర్తన కలవానికి ప్రభు చికిత్స చేయును, ఆశీర్వదించును, శాంతిని బడియను. కాబట్టి ఆ చక్కని ప్రవర్తన అలవాటు చేసుకుని దేవుని బిడ్డలుగా జీవిందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.